హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఒంట్లో వేడి చేసినప్పుడు మనం ఈ సగ్గుబియ్యం పాయసం అనేది చేసుకుని తాగితే ఒంట్లో వేడిని పోగొట్టి చలవ చేస్తుంది. చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ నేను చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని మనం 2 సార్లు కడుక్కొని గ్లాస్ సగ్గుబియ్యానికి 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని 4 నుండి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే సగ్గుబియ్యం అనేది మనకి త్వరగా ఉడుకుతుంది. 4 గ్లాసులు వాటర్ పోసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 5 గంటల వరకు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. చూసారుగా, ఇలా మెత్తగా అవుతుంది సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం ఉడకపెట్టుకోవాలి. నేను సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను కదా, ఇంకా వాటర్ అనేది నేను పోయడం లేదు. ఇలా మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని అనేది మనం ఉడకపెట్టుకోవాలి. మనం మధ్య మధ్యన కలపకపోతే అడుగంటుతుందండి సగ్గుబియ్యము. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం అనేది మనకి 80% ఉడికింది. ఇప్పుడు గోరువెచ్చని పాలు పోసుకోవాలి. గ్లాస్ సగ్గుబియ్యానికి ఇక్కడ నేను 5 గ్లాసులు గోరువెచ్చని పాలు పోస్తున్నాను. మిగతా 20% అనేది మనకి పాలల్లో ఉడికిపోతాయి సగ్గుబియ్యము. పాలు పోసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసాను. 5 గ్లాసులు గోరువెచ్చటి పాలు పోసాను. పోసిన తర్వాత అడుగు నుండి మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తురిమిన బెల్లం తీసుకోవాలి. నేను ఏ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో గ్లాస్ బెల్లం తురుము వేసాను. తరువాత ముప్పావు గ్లాసు బెల్లం తురుము వేసుకున్నాను. ఇక్కడ నేను గ్లాసు మీద ముప్పావు గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఉన్నట్లయితే కరెక్ట్గా మనకి తీపి అనేది సరిపోతుంది. తినేవారు 2 గ్లాసులు బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. ఏ గ్లాస్తో గ్లాస్ వాటర్ పోసుకుని ఇక్కడ నేను బెల్లాన్ని కరగబెట్టుకుంటున్నాను. పావు స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి.
పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఒక్క 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకుని మరగనిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం, కిస్మిస్లు మనం ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఎరుపు రంగు వస్తే చాలు. ఈ విధంగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని సగ్బియ్యం పాయసంలో వేసుకోవాలి. ఈ పాయసం గోరువెచ్చగా అయిన తర్వాత మనం బెల్లం పాకాన్ని వడగొట్టుకుంటూ ఇందులో పోసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పోసుకుంటే పాలు అనేది విరిగిపోతాయి. ఈ పాయసం గోరువెచ్చగా ఉన్నప్పుడే పోసుకోవాలి. అంతేనండి, కమ్మని సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి చేసినప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం అనేది కాసుకుని తాగితే మాత్రం చలవ చేస్తుందండి. ఈ విధంగా చేస్తే చల్లారిన తరువాత కూడా గట్టిపడకుండా సేమ్ ఇలాగే ఉంటుంది, అదే టేస్ట్తో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.